V News Telangana news కి స్వాగతం. ఓయూ ఆర్ట్స్ కాలేజీ ముందు ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య కురుమ గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఓయూ జేఏసీ నాయకులు కంకల ఏలేందర్ కురుమ మరియు జేఏసీ నాయకుల ఆధ్వర్యంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య కురుమకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా controller of examination professor Ramulu Kuruma, Kuruma Yuva Chaitanya Samiti అధ్యక్షులు గొరిగే నరసింహ కురుమ పాల్గొని కురుమ సామాజిక వర్గానికి చెందిన ఏకైక ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య కురుమకి మంత్రి పదవి ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఓయూ జేఏసీ నాయకులు, కురుమ యువ చైతన్య సమితి నాయకులు పాల్గొన్నారు.
బిర్లా జై బిర్లా. ఈరోజు ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య కుర్మ గారి జన్మదిన సందర్భంగా ఓయూ జేఏసీ నాయకులు అందరు కలిసి ఈరోజు ఓయూ ఓయూలో జన్మదిన వేడుకలు జరపడం అనేది చాలా సంతోషకరం. ఒక బడుగు బలహీన వర్గాలకు చెందిన సామాన్య గొర్రెల కాపర్ల కుటుంబం నుంచి వచ్చిన బీర్ల ఐలయ్య గారు ఈరోజు ప్రభుత్వ విప్పుగా ఉండడం చాలా సంతోషం. అదేవిధంగా నలభై లక్షలకు పైచిలుకున్న మా కుర్మజ సామాజిక వర్గానికి చెందిన బీర్ల ఐలయ్య గారు రాబో రోజుల్లో వచ్చే జన్మదినాన్ని ఒక మంత్రిగా మేము జన్మదినం జరుపుకోవాలని కోరుకుంటున్నాం. నలభై లక్షల జనాభా ఉన్న కుర్మలకు కాంగ్రెస్ పార్టీ గుర్తించి ఈరోజు ఐలయ్య గారికి ప్రాధాన్యత ఇచ్చినందుకు కాంగ్రెస్ పార్టీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పకుండా తన సేవలను గుర్తించి, తను ఆ కరోనా టైంలో చేసిన సేవలను గుర్తించి ఈరోజు అత్యధిక మెజార్టీ ఇచ్చిన ఆలేరు ప్రజలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాంటి బిడ్డను అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని రాబో రోజుల్లో తన సేవలను ఒక ఆలేరు కాన్స్టిట్యున్సీ కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా తన సేవలు అందించాలంటే తప్పకుండా తనకు ఒక మంత్రి పదవి ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుకుంటూ ఈ జన్ మరొకసారి బీర్ల ఐలయ్య గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై బీర్లా.